హలో అందరికీ, welcome back to our channel Veena tho muchatlu. అందరూ ఎలా ఉన్నారండి?
ఊరు వెళ్తున్నాం అందరం కలిసి.
బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి లగేజ్తో అత్త కోడలు ఎక్కడికి బయలుదేరాం అనుకుంటున్నారా? చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఎక్కడికి వెళ్తున్నామో let's see.
ఎదరొచ్చింది అది సీట్ వచ్చింది.
అలాగే మేమందరం ఊరు వెళ్తాం. ఏ ఊరు చెప్పుకోండి. ఆహా,
వాళ్ళు నిడదవోలో దిగిపోతానంట. నాని
సో చూసారు కదా, మీకు అర్థమై ఉంటుంది మేమందరూ మా హస్బెండ్ వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయాం, ఊరు వెళ్తున్నాం అనుకున్నారు కదా.
నేను రిటర్న్ వచ్చేస్తున్నా. ఓకే.
లేదండి, మేమైతే ఏం ఊరు వెళ్ళలేదు. మా అత్తయ్య గారు ఊరు వెళ్తున్నారనమాట. సో మేమందరం కూడా రైల్వే స్టేషన్కి సెండ్ ఆఫ్ ఇవ్వడం కోసం అయితే వచ్చామన్నమాట. నేను, మా సత్య, మా చిన్న, మా ఇసుక అయితే వచ్చాము. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట, ఇంకా రావడానికి అయితే కుదరలేదు. సో మా అత్తయ్య గారు సాటర్డే వెళ్ళారనమాట. నెక్స్ట్ సండే మా అత్తయ్య గారు ఇంట్లో లేకుండా సండే మొత్తం ఫుల్ వ్లాగు ఎలా మేనేజ్ చేసాము, ఎలా మేనేజ్ చేసుకుంటున్నామో చూసేయండి. ఇంకా అత్తయ్య గారు అయితే ఒక వన్ వీక్ వరకు అయితే రారనమాట. సో అత్తయ్య పుట్టపర్తి ఇవన్నీ చూడటానికి వెళ్ళారు సత్య వాళ్ళ అమ్మగారితో పాటు.
వచ్చి నేను మా సత్య కలిపి ఇదిగోండి బట్టలు అయితే ఉతికేసుకున్నాం అనమాట.
సో ఇదిగోండి మార్నింగ్ లేచిపోయాము.
ఇద్దరం బట్టలు ఉతికేసాం. ఇదిగో నేను ఆరేసేసాను బట్టలు.
ఉదయాన్నే నేను సత్య బట్టలు ఇద్దరం ఉతికేసుకున్నాం అనమాట.
ఆరేసి ఇదంతా శుభ్రం కడిగేసాను.
తను సబ్బు పెడితే నేను బ్రష్ పెట్టి ఇద్దరు జాడించేసుకుని తర్వాత నేను ఇవన్నీ ఆరేసేసి ఇవి ఇది కడిగేలోపు సత్య గదులు అయితే తుడుస్తుంది అనమాట.
ఇదిగోండి కింద ఫ్లోర్ అంతా కడిగేసాను. తను ఈ లోపల వస్తుంది అనమాట. సో.
సో బట్టలన్నీ ఆరేసేసి ఇదంతా ఫ్లోర్ కడిగేసి ముగ్గు పెట్టేశాను. తర్వాత ఇంకా టిఫిన్ సెక్షన్కి వచ్చేసరికి పెసరట్కి ఉప్మాకి పెసలు అయితే నానబెట్టారనమాట నైటు. సో ఇంక నేను పెసరట్లకి పెసరపప్పు అయితే ఆడేసి రెడీగా పెట్టాను. సో చూస్తూ ఉండండి. ఇంకా మా మామయ్య గారు కూడా మాకు పక్క నుంచి అన్నీ చెప్తూ ఉంటారనమాట, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి. సో మా మామయ్య డైరెక్షన్లో మేమైతే అన్నీ ఫాలో అవుతూ అలా ఉంటాము. సో చట్నీ చేసుకుని పెసరట్టు ఆడేసి తర్వాత ఇడ్లీ పెట్టి తర్వాత అంబలు పెట్టి ఇలా మొత్తం అలా చేసుకుంటూ వస్తున్నాం అనమాట. చూసేయండి, చూస్తూ ఉండండి వ్లాగ్ ఎంత అనేది చూస్తూ
అత్తయ్య గారు ఇన్ని డేస్
లేకుండా ఎప్పుడు మేమైతే లేమన్నమాట. మా యశిక అయితే ట్రైన్ ఎక్కే వరకు కూడా తర్వాత మేము కూడా ఎక్కుతామేమో అని అలా చూసింది. సో మేము ఎక్కకపోయేసరికి పాపం దానికి అప్పుడు అర్థమయ్యి ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ చేసింది అనమాట. ట్రైన్ ఎక్కేటప్పుడు వాళ్ళు సెండ్ ఆఫ్ ఇస్తున్నప్పుడు ఇదంతా వీడియో నేను
షూట్ చేయలేదు, టైం లేదు. మా ఇష్కైతే చాలా ఏడ్చేస్తుంది అనమాట వాళ్ళ నాని వెళ్ళిపోతుంటే. ఇంకా తర్వాత నెమ్మదిగా ఇంటికైతే తీసుకొచ్చాము. ఇప్పుడు అత్తయ్య అయితే ఇన్ని డేస్ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు. ఒక వన్ వీక్ అంటే ఎప్పుడు వెళ్ళలేదు. ఇంతకుముందు మాలేసుకున్నప్పుడు టూ త్రీ డేస్ వెళ్ళి వచ్చేసారు. అది కూడా ఇయర్ ఒకసారి ఇయర్కి ఒకసారి. మ్యారేజ్ అయ్యాక నాకు టూ టైమ్స్ వెళ్ళారు. సో ఇన్ని డేస్ అయితే అసలు ఎప్పుడూ వెళ్ళలేదంట అత్తయ్య వాళ్ళకి మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇన్ని డేస్ ఎప్పుడూ వెళ్ళలేదు ఎక్కడికి.
సో ఇదే ఫస్ట్ టైం అనమాట. సర్లే ఇంకా అన్నీ చూసి వస్తారు కదా సరదాగా అని చెప్పేసి వెళ్ళారనమాట. సో
ఇదిగోండి ఇంకా మా మార్నింగ్ బిజీ షెడ్యూల్ అయితే ఇలా ఉంది. సో ఇదిగోండి నేను పెసర పెసరపిండి ఆడేసాను కదా,
ఇప్పుడు ఇడ్లీ అయితే పెడుతున్నాను అన్నమాట. ఇడ్లీ పెట్టిన తర్వాత జావ కూడా కాసేస్తాను. తర్వాత ఇంకా మామయ్య అన్నీ రెడీ చేసేసి ఇచ్చేస్తే మామయ్య పెసరట్లు వేసేస్తారు. మేము పెసరట్టు టిఫిన్ చేసి ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి, చూస్తూ ఉండండి, వ్లాగ్ చాలా బాగుంటుంది. అలాగే మధ్యాహ్నం లంచ్లోకి నేను మా అత్తయ్య గారు ఉంటే మార్కెట్కి వెళ్ళి వచ్చేసే వాళ్ళం కదా. ఇప్పుడు ఏం వండుకోవాలి, ఏం చేయాలో మాకేం అర్థం కావట్లేదు, చూస్తూ ఉండండి. సో అండ్ ఇంకా మా ఇష్క అయితే ఇంకా లేవలేదనమాట. సో ఈలోపు మా టిఫిన్ సెక్షన్ మొత్తం చేసేసుకుంటే తర్వాత దాని పని లేచిన దగ్గర నుంచి తినిపించడం, స్నానం చేయించడం, జడలు వేయడం, తర్వాత ఇంకా దాంతో సరిపోతుంది కదా. అందుకని చెప్పి త్వర త్వరగా అయితే మా పనులు అయితే చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా మార్నింగే లేచిపోయి ముందు బట్టల పని అయిపోయింది అనుకోండి, సగం పని అయిపోయినట్టే కదా. సో ఫస్ట్ లేవగానే బట్టలు అయితే ఉతికేసుకుని గదులు అయితే ఊడ్చేసుకున్నాము. ఇంకా తర్వాత ఇంకా టిఫిన్ సెక్షనే కాబట్టి నెమ్మదిగా చేసుకుంటున్నాం అనమాట. సో టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ లంచ్ తర్వాత మహేష్ పని ఇంకా అలా సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఒక పక్కన జావ అయితే అయిపోయింది, ఇడ్లీ అయితే అవుతుంది, ఇడ్లీ పెట్టాను. ఇదిగోండి ఆనియన్స్ అవి కట్ చేసి ఉంచేస్తే మామయ్య వేసేస్ వేసేస వేసేస్తారు కాబట్టి ఇంకా అన్నీ అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మా మామయ్య గారు అయితే చాలా వరకు హెల్ప్ చేస్తారు, అన్నీ చెప్తూ ఉంటారనమాట. మేము చేస్తాము, ఇలా చేయాలి అలా చేయాలని మాకు తెలియకపోతే చెప్తూ ఉంటారనమాట. సో వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంట్లో పని కొద్దిసేపు ఉంటుంది, అది పర్ఫెక్ట్గా త్వర త్వరగా చేసేసుకుంటే ఆ తర్వాత క్లియర్ అయిపోతుంది. జస్ట్ మెయిన్ టిఫిన్ సండే వచ్చిందంటే ఏదో ఒక స్పెషల్ చేసుకోవాలి అనుకుంటాం కదా, సో ఆ రోజు కొంచెం ఎక్కువ పని ఉంటుంది. నార్మల్ డేస్లో అనుకోండి అంత పని ఉండదు. రెగ్యులర్గా ఇడ్లీ ఆర్ దోశలు ఏదో ఒకటి పెట్టేసుకుంటాం, చట్నీ చేసుకుంటాం టూ డేస్కి ఒకసారి. సో మామూలు డేస్ కంటే సండే స్పెషల్ కాబట్టి ఇంకా వెరైటీ టిఫిన్స్, వెరైటీ కర్రీసు చేసుకోవాలని అనుకుంటాం కాబట్టి ఆ రోజు ఇంకా ఎక్కువ పని ఉంటుంది యాక్చువల్గా. సో ఆ రోజే నా సండే ఒక హాఫ్ డే మొత్తం వంటగదిలోనే అయిపోతూ ఉంటుంది అనమాట. సో మిగతా డేస్లో అయితే అంత వర్క్ ఏమి ఉండదు, జస్ట్ ఇడ్లీ పెట్టేస్తే జావ కాసేసుకుని టిఫిన్ చేసేటప్పుడు వేడివేడిగా దోశలు వేసుకుంటే అది అయిపోతుంది, ఇంక పని ఏమి ఉండదు. Tiffin section close. తర్వాత వీక్లీ వన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడితే ఆడేసి పెట్టి పక్కన పెట్టుకుంటాం కాబట్టి రా కర్రీస్ కూడా ఆనియన్స్ పచ్చిమిర్చి కోసేసుకుని వెజిటేబుల్స్ కోసి ఇచ్చేస్తే మా అత్తయ్య గారు తాలింపు పెట్టేస్తారు, లేదా మా మామయ్య గారు అన్నా చేసేస్తారనమాట. సో ఆ టైంలో కంటే సండే కొంచెం
స్పెషల్స్ చేసుకోవడం వల్ల కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది అనమాట. ఇదిగోండి మధ్యలో అయితే మిక్సీ ఆగిపోయింది యాక్చువల్గా. సో మామయ్య మళ్ళీ ఇంకొక మిక్సీ ఉంది కదా పైన తీయండి అని చెప్తే అది తీసి చట్నీలు అయితే ఆడేసాను అనమాట. కరెక్ట్గా చట్నీ ఆడేటప్పుడు ఆగిపోయింది. ఈ లోపల అదిగోండి జావ కూడా కాసేసాను. సో ఫైనల్గా ఇలా అవుతుందన్నమాట. ఇంకా టిఫిన్ సెక్షన్లోనే ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ మా వాళ్ళు ఇంకా ఎవరూ లేవలేదు. ఈ లోపల మేము ముగ్గురు వంటగదిలో చూస్తూ ఉంటున్నాం అనమాట. ఫైనల్గా మేము ఏం చేసామో మీకు చూపించిన. ఫస్ట్ అయితే ఇదిగోండి ఇడ్లీ ఇడ్లీ పిండి ఉంది కాబట్టి ఇడ్లీ పెట్టేశాను. సో అయిపోయింది. తర్వాత చట్నీ కూడా ఆడేసాను, అయిపోయింది. తర్వాత పెసరట్లకి పెసరపప్పు కూడా ఆడేసి పక్కన పెట్టాను అనమాట. సో తర్వాత అంబలి, చోడుపిండి అంబలి కూడా కాసి జావ కాసి పక్కన పెట్టాను. తర్వాత పెసరట్లు వేయడానికి అండ్ ఉప్మా చేయడానికి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం ఇవన్నీ కట్ చేసి పెడుతున్నాను అనమాట. ఈ మొత్తం ఇవన్నీ తోమేసి నీట్గా పెట్టేశాను. ఇప్పుడు మామి స్నానంకి వెళ్ళారు. వచ్చిన తర్వాత మాకు పెసరట్లు వేడివేడిగా అన్నీ సెట్ అన్నీ రెడీ చేసి అక్కడ పెట్టేసాం కాబట్టి చేసి పెట్టేస్తారనమాట. అప్పుడు మేము స్నానం చేసి వేడివేడిగా తినేయటమే. సో చట్నీ ఇంకో టమాటో చట్నీ నేను నైట్ చేసామన్నమాట. సో అది కూడా ఉంది. సో రెండు చట్నీలు ఉన్నాయి కాబట్టి ఇంకో చట్నీ ఉంది కాబట్టి ఒక చట్నీ చేసామన్నమాట. ఈ లోపల ఈ లోపల ఇంట్లో కావాల్సిన కొన్ని కొన్ని సామాన్లు చెప్తే మా చిన్న వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తెచ్చేసారు. సో ఇదిగోండి అల్లం తెచ్చారు. ఈ లోపల మేము స్నానాలు చేసి వచ్చేలోపు అల్లం వాటర్లో వేసి ఉంచితే అనుకున్న మట్టి అంతా వదిలిపోతుంది కదా అని చెప్పేసి మొత్తం గిన్నెలన్నీ కడిగేసాం కాబట్టి ఇదిగోండి అల్లంలో కొంచెం వాటర్ వేసి అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచామనుకోండి, అల్లం మొత్తం దానికి ఉన్న మట్టి అంతా వచ్చేస్తుంది. ఒక రెండు మూడు సార్లు కడిగేసి అల్లం నిల్వ ఉంచాలంటే ఏం చేయాలో చెప్పనండి. ఇగో ఇలా కడిగేసిన తర్వాత దాన్ని ఆరబెట్టాలి. ఎండలో కాదండి, ఫ్యాన్ గాల్లో ఆరబెడితే ఆరిపోతుంది. దాన్ని ఒక బాక్స్లో కింద ఒక క్లాత్ వేసి దానిపైన అల్లం పెట్టి మళ్ళీ దానిపైన క్లాత్ వేసి దానిపైన బాక్స్ మూత పెట్టేస్తే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. సో నేనైతే స్నానం చేసి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా అల్లం చెప్పాను కదా, అలా చేసుకోండి, స్టోరేజ్ అయితే ఉంటుంది. ఇంకా దేవుడికి దండం పెట్టుకోవడానికి వచ్చాను అనమాట. దేవుడి గదంతా చాలా మెస్సీ మెస్సీగా ఫ్లవర్స్ అవి ఉన్నాయి, చాలా నీట్గా చేయాలన్నమాట. సో ఫ్లవర్స్ అన్నీ తీసేసి మొత్తం ఆ రో అంతా నీట్గా తుడిచేసి ఫోటోల దగ్గర అక్షంతలు ఇవన్నీ ఉన్నాయి నీట్గా తుడిచేసాను అనమాట.
సో పాత ఫ్లవర్స్ అన్నీ తీసేసి నీట్గా మొత్తం తుడిచేసి ఇదిగోండి అవే మొత్తం అక్కడ ఉన్నాయన్నీ బయటకు తెచ్చేసాను అనమాట.
ఏం లేకుండా చూసారు దేవుడి గదిలో ఎంత ఎన్ని ఉన్నాయో. సో విడిపూలు అన్నీ మొత్తం నీట్గా తుడిచేసి పెట్టేశాను.
ఇప్పుడు దేవుడి.
సో ఇప్పుడు దేవుడి గది చాలా నీట్గా అయిపోయింది. ఇంకా ఫ్లవర్స్ అయితే మా సత్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చింది. సో నాకు ఫ్లవర్స్ ఉంటే దేవుడికి ఖచ్చితంగా పెట్టాలనిపిస్తుంది అనమాట. సో ఫ్లవర్స్ అయితే తీసుకుని ఇదిగోండి దేవుడి గది ఇంతకు ముందు చూసారు కదా ఎలా ఉందో, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. సో ఇదిగోండి ఇదంతా మనం పసుపు కుంకుమ అక్షంతలు దేవుళ్ళ మీద వేసేస్తాం కదా, అవంతా రోజు ఇలా అయిపోతాయి. చిన్న విగ్రహాలు ఉంటే దాని మీద వేసుకుంటే దేవుడి గది నీట్గా ఉంటుంది అనమాట. ప్రతిసారి నేను ఇలాగే నీట్గా చేస్తూ ఉంటాను. మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ మామూలు అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇదిగోండి ఇప్పుడు నాకు చాలా మనసు ప్రశాంతంగా ఉందన్నమాట. దేవుడి గది అంతా నీట్గా చేసి తుడిచేసి సో తుడిచేసి నీట్గా ప్రశాంతంగా ఇదిగోండి అగరబత్తి వెలిగించి బెల్లం పెట్టుకుని అయితే నేను మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకున్నాను. సో తర్వాత ఇంకా మళ్ళీ టిఫిన్ సెక్షన్లోకి అయితే వచ్చేసాము. మామయ్య గారు స్నానం చేసి అయితే వచ్చేసారు. ఇదిగోండి అన్నీ అక్కడ రెడీ చేసి పెట్టాము కదా, ఉప్మా చేసేసి పెసరట్లు అయితే వేసేస్తున్నారనమాట. సో ఇంకా మేము వేడివేడిగా పెసరట్ సండే స్పెషల్ ప్రెస్ పెసరట్టు ఉప్మా తినేయటమే. ఇంకా మా మామయ్య గారు పెసరట్టు వేయడం అయితే ఇంకా సేమ్ హోటల్ స్టైల్, ఇంకా హోటల్లో కూడా అంత నీట్గా అలా చేయరనమాట. సో మామయ్య ఎంత బాగా చేస్తారు, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, తినే కొద్దీ తిన తినాలనిపిస్తుంది. చూడండి లైవ్లో పెసరట్టు ఎలా వేస్తున్నారో చూపిస్తున్నాను, చూసేయండి.
కదా ఉప్మా చేసా కదా.
అబ్బాబాబా నోరు ఊరిపోతుంది కదా, దానిపైన నూనె వేస్తున్నారు అనమాట.
ఉమ్, ఉప్మా
అది కూడా తీయాలి.
చెప్పుకోవాలా?
ఓకే
ఏదో అంటే అందరూ తృప్తిగా తింటారు. ఉమ్. సో అంతే అయిపోయింది.
అయిపోయి.
ఉమ్.
ఇదిగోండి ఇందాక చూపించిన దోశ మా హస్బెండ్కి ఇచ్చేసాను. తర్వాత ఇదిగోండి ఇంకా
వావ్, పెసరట్టు పెసరట్టు.
రిపేర్ సెక్షన్ లాంటిది అనుకో, ఏదైనా ఒక్కొక్క చైర్ అట్టుకెళ్ళి ఏదో చేసుకోవాలి అంతే. ఏదైనా బయట ఆఫీస్ బయట చూడు, అదేంటో మన లాభం ఉండదు కదా డబ్బులు మళ్ళీ.
చల్లగా ఉంది.
పర్వాలేదు.
సో చూసారు కదా, ఫస్ట్ అయితే మా హస్బెండ్కి టిఫిన్ ఇచ్చేసాం. తర్వాత మా చిన్న కూడా తినేసారు.
ఇదిగోండి.
ఇంకా నేను మావయ్య మా సత్య అయితే ఉన్నామన్నమాట. సో మేము ముగ్గురం కూడా టిఫిన్ అయితే తినేస్తున్నాము. వేడి వేడి పెసరట్టు ఉప్మా, పల్ ఒకటి టొమాటో చట్నీ, రెండు పల్లీ చట్నీ వేసుకుని తినేస్తున్నాం అన్నమాట. ఇంకా తిన్న తర్వాత టిఫిన్ సెక్షన్ అంతా గిన్నెలు అవి తోమేసుకుని తర్వాత మా ఇష్కాకి తినిపించి దానికి స్నానం చేపించి అప్పుడు మళ్ళీ మధ్యాహ్నం సెక్షన్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇదిగోండి మధ్యాహ్నం సెక్షన్లోకి ఫిష్ కర్రీ.
సో ఫిష్ కర్రీ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇది వచ్చేసి కొరమేను చేప ముక్కలు. సో ఇప్పుడు కొరమేను ఇగురు పెట్టుకుని పప్పు పప్పుచారు సాంబార్ ఏదో ఒకటి పెట్టుకుంటాం అనమాట. ఇదిగోండి అల్లం నానబెట్టాను కదా, శుభ్రంగా కడిగేసి పొట్టు తీసేసి సో చిన్న చిన్న ముక్కలు కోసేసి అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయలు వేసేసి కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఇలా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మీకు ఎవరికైనా తెలియకపోతే ఇలా చేయండి. ఇదిగోండి ఇవన్నీ మిక్సీ పట్టేసి ఆడేసాను. సో అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. సో చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా మామయ్య గారికి మేమిద్దరం అయితే కావాల్సినవన్నీ అందిస్తూ ఉంటున్నాం అనమాట. ఒక పక్కన రైస్ కడిగి పెట్టేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడేసాను కదా. ఇప్పుడు ఫిష్ కర్రీకి కావాల్సిన ఆనియన్స్ ఇవన్నీ, గసగసాలు, ధనియాలు ఇవన్నీ వేసి ఇది కూడా ఆడేస్తున్నాను అనమాట. సో కర్రీకి కావాల్సిన మసాలా కూడా ఆడేసాను. ఇదిగోండి ఒక పక్కన మామయ్య అయితే అన్నీ అందిస్తుంటే కర్రీ అయితే చేస్తున్నారు. ఇంకా నేను సత్య అయితే మొత్తం వంటిల్లు అంతా సామాన్లు ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ సర్దేసుకుంటూ సాంబార్లో కావాల్సిన అవన్నీ చేస్తుంది సత్య. నేనైతే వాటర్ బాటిల్స్ అన్నీ ఖాళీ అయిపోయినాయి, శుభ్రంగా వాటర్ బాటిల్స్ అన్నీ కడిగేసి మొత్తం అన్నీ పడుతున్నాను అనమాట. సో చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి వాటర్ బాటిల్స్ అన్నీ నీట్గా కడిగేసి మొత్తం అయితే పట్టేశాను. సో ఇంకా తలకో పని అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఓ పక్క నుంచి మామయ్య గారు అయితే కర్రీ చేస్తున్నారు, చాలా బాగుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది మీ అందరికీ. సో చూస్తూ ఉండండి.
అందరం కలిసి మొత్తం వంట అయితే చేస్తున్నాం, చూస్తూ ఉండండి.
సో ఎండ అయితే మామూలుగా లేదండి, వంటగదిలో చోట్ల కారిపోతూ ఉన్నాయన్నమాట. ఫుడ్ పక్కన పెడితే ముందు షార్ట్లు అయితే మామూలుగా లేవు. ఇంకా మాకు కూల్ కూల్గా ఏదైనా తాగాలనిపిస్తుంది. సో సత్య అయితే గ్రేప్ జ్యూస్ చేస్తుంది అనమాట. చూస్తూ ఉండండి.
సో
ఇదిగోండి మేమైతే మ్యాంగోస్ ఆల్రెడీ కొని దేవుడికి అయితే పెట్టేసామన్నమాట. సో వీరభద్రులకి పెట్టేసుకున్నాక వాటర్లో అయితే వేసి ఉంచామన్నమాట తిందామని. సో చూడండి కర్రీ అయితే ఇంకా ఫైనల్గా చివరికి వచ్చేసింది, ఇంకా అయిపోతుంది. సో భలే మరిగిపోతుంది అనమాట. ఇదిగోండి
Grape juice grape juice first నాకు మామయ్యకి ఇచ్చే.
అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ చూడండి.
ఆపేసానులే, లేదు.
సో చూస్తున్నారా, మా హస్బెండ్ లైట్ ఆఫ్ చేస్తారు, వీడియో తీస్తున్నాను తిడుతున్నారు అనమాట.
కర్రీ అవుతుందన్నమాట. అబ్బబ్బా గుమగుమలాడిపోతుంది. ఇక్కడేమో సాంబార్.
ఇంకో దింపేస్తాను, అయిపోయింది ఇది.
సో కర్రీ అయిపోయింది, ఫిష్ కర్రీ.
సాంబార్కి తాలింపు ఇది కలిపి
రైస్ పెట్టాం, సాంబార్ అవుతుంది.
దీని కొడితే తులిపోతుంది మళ్ళీ గట్టి గట్టి అది కలిపేయకండి.
వంట అయితే అయిపోయింది, రెండు అయిన టైము, ఇంకా ఆకలి వేస్తుందని చెప్పేసి మేము అలా కూర్చున్నాం అనమాట. వంట అయిపోయింది, పని అయితే ఈ టైంకి అయింది. ఇదిగోండి చల్ల గాలేస్తుంది, క్లైమేట్ అయితే చాలా కూల్ కూల్గా ఉంది. సడన్గా క్లైమేట్ అయితే ఎంత బాగా మారిపోయిందంటే అంత బాగా మారిపోయింది. ఇదిగోండి ఇదంతా మా స్ట్రీట్ అన్నమాట. ఎంత బాగుంది కదా మా ఆపోజిట్ వాళ్ళ హౌస్లో. ఇదిగోండి రెయిన్ వర్షం అయితే పడుతుంది అనమాట. చూడండి పైన అంతా మబ్బేసింది, అంతా మబ్బు, అంతా మా స్ట్రీట్ అన్నమాట. చూడండి చూడు వర్షం వస్తుందని ఇంట్లో గొడుగేసి తిరుగుతున్న ఇష్క.
ఇంట్లో వాళ్ళ పేర్లు రావు, బయట వాళ్ళ పేర్లు వస్తాయి. ఇలా నానిలాగా.
సో సండే స్పెషల్ వేడి వేడి అన్నం, తర్వాత కొరమేను ఇగురు, తర్వాత వేడి వేడి సాంబారు, తర్వాత కూల్ కూల్ పెరుగు. సో ఇంకెందుకు ఆలస్యం, క్లైమేట్ అయితే సడన్గా ఎండలో వండుకుని తింటున్నామని చెప్పి క్లైమేట్ అయితే కూల్ అయిపోయింది. కూల్ కూల్ క్లైమేట్లో వేడివేడి అన్నం అయితే తింటున్నాం అన్నమాట. సో ఇంకా మేమైతే భోజనాలు చేసేసి మా ఇషికాకు కూడా తినిపించేస్తున్నాను అనమాట. మేమందరం తినేసాక గిన్నెలు అవి తోమేసుకుని ఈ లోపల మా ఇషికాకు కూడా సెల్ పెడితేనే కానీ ఇంకా మా ఇషికాకి సెల్ అయితే పెట్టేసి తను రైమ్స్ చూస్తూ ఉంటుంది. ఇంకా అలా తినిపించేసేసరికి చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ నుంచి అలా ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నాం కదా, ఇంకా కూల్గా కూడా ఉంది. ఇంకా మా ఇష్కకి తినిపించేసి అలా పడుకుని పోయాము. పడుకుని లేచేసరికి ఈవినింగ్ అయితే అయిపోయింది అనమాట. ఈవినింగ్ లేచేసేసరికి మళ్ళీ ఫేస్ వాష్ అది చేసుకొని ఇదిగోండి మా సత్య అయితే టీ పెడుతుంది అనమాట. సో మా ఇష్కాకి పాలు కాస్తుంది. సో ఈవినింగ్ ఏ ఒకటి స్నాక్స్ ఇంట్లో చిప్స్ అవి ఉన్నాయి, అవి తినేసి ఇగోండి టీలు అయితే తాగేసాము. టీ చాలా బాగా పెట్టింది. అండ్ ఇష్కాకి పాలు పెరుగు తోడు పెట్టడానికి కాసేస్తుంది అనమాట. తర్వాత ఇదిగోండి నేను ఈ వాటర్ బాటిల్స్ అన్నీ పట్టేసి ఈ లోపల కుళాయి వచ్చింది, నేనైతే కుళాయి పట్టేశాను. సో ఈవినింగ్ అయితే ఇదనమాట. ఇంకా రైస్ కూడా ఈవినింగ్ కడిగి పెట్టేసుకున్నాము. ఇంకా నైట్కి ఇంకా ఆల్రెడీ మార్నింగ్ కర్రీ సాంబారు, ఇప్పుడు రైస్ ఒకటి వండేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా టీలు తాగేసి సో ఇంకా టీలు అది తాగేసిన తర్వాత మహేష్కి అయితే మా కింద అమ్మాయి వచ్చింది హాసిని, తనతో ఆడుకుంటుంది అనమాట. ఈ లోపల దానికి స్నానం చేయించేసి జల్ల వేసేసి ఆ అమ్మాయి ఉండగానే భోజనం అయితే పెట్టేశాను. ఇంకా సో నైట్ అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో వంట పని మళ్ళీ ఇదంతా నీట్గా ఈ ఫ్లోర్ అంతా క్లీన్ చేసి సో మళ్ళీ ఫ్లోర్ అంతా కడిగేసి గిన్నెలు అవి తోమేసి గ్యాస్ స్టవ్ అది కూడా నీట్గా కడిగేసి షింక్ అది కడిగేసాను అనమాట. ఈ లోపల మా సత్య వచ్చి మొత్తం హాల్ అంతా తుడుచుకుని వచ్చేసి తడిగుడ్డ అయితే పెట్టేసింది అనమాట. సో రోజు తడిగుడ్డ పెట్టుకోవాలి, ఎందుకంటే మా ఇష్క ఏదో ఒకటి వంపుతా లేకపోతే ఏదో ఒకటి సో ఏదో ఒకటి చెత్తగా ఉంటుంది కదా, ఇంకా చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. సో మేమైతే ఇంకా ఇలా చేసుకున్నాము. సో ఫైనల్గా మీకు కనుక ఈరోజు మార్నింగ్ నుంచి మేము షూట్ చేసిన వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మా సో మా అత్తయ్య గారు ఊరు వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే అయితే ఇలా జరిగింది.